జాగృతి సీనియర్ నాయకుడు, తెలుగు వెలుగు సాహితీ వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గనవేని మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలను జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని ఇటిక్యాల నివేదిత వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవితకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో గనవేని మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ, కవితక్క ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లుతూ రాష్ట్రానికి, నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు.
Happy birthday, happy birthday, long live, long live కవితక్క గారికి, కవితక్క గారికి, కవితక్క గారికి. Telangana జాగృతి అధ్యక్షురాలు, నిజామాబాద్ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి జన్మదిన సందర్భంగా రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామానికి చెందిన నివేదిత వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ చేసి, ఇలా కేక్ కట్ చేసి కవిత గారి జన్మదిన వేడుకలను ఘనంగా ఇలా జాగృతి టీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి కవితక్క గారు రానున్న రోజులల్లా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ రాష్ట్రానికి, నిజామాబాద్ పార్లమెంటు పరిధి నియోజకవర్గానికి ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కవిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై Telangana.